మన క్రియలు ఎలా ఉన్నాయి? అందుకే దేవుడు ప్రతి విషయంలో నీ క్రియలు నేను ఎరుగుదును అన్నాడు. ఏమన్నాడు అంటే మన క్రియలు దేవుడికి తెలుసు. ఎలా ఉన్నాయి ఇప్పుడు నువ్వు తెలుసుకో, ఎలా ఉన్నాయి. దురాత్మలు ఎలా ఏం చేస్తున్నాయి? మనుష్యుల్ని నాశనానికి లాగుతున్నాయి, జాగ్రత్త. అగ్ని ఆరని పురుగు చావని నిత్య నరకాగ్ని పాలు చేస్తున్నాయి, జాగ్రత్త. ఆత్మీయులను దూరం చేస్తున్నాయి, జాగ్రత్త. ఉపదేశకులను దూరం చేస్తున్నాయి, జాగ్రత్త. నీ మేలు కోరుకున్న వారిని దూరం చేస్తున్నాయి, నీ క్షేమాన్ని కోరుకున్న వారిని దూరం చేస్తున్నాయి, నీ మీద బాధ్యత వహిస్తున్న వారికి నిన్ను దూరం చేస్తున్నాయి, జాగ్రత్త సుమా. పతనావస్థకు వెళ్ళిపోతున్నావేమో, జాగ్రత్త. నీ క్రియలే పాజిటివ్గా ఉన్నావా, నెగిటివ్గా ఉన్నావా? ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుంటున్నావా, అపార్థం చేసుకుంటున్నావా? అభిషక్తులను సహితం అపహసిస్తున్నావా? ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావా? అభిషేకం కోల్పోయిన వారిని కూడా గౌరవించగలిగే ఆత్మీయత నీలో ఉందా? నీలో ఉన్నటువంటి ఆత్మ దేవుని ఆత్మ దురాత్మ తెలుసుకోవాలంటే ఈ దినం చెప్పబడినటువంటి వాక్య ధ్యానాన్ని నీవు చెవి గలవాడవే విని గ్రహించుకుంటే, ఆ గ్రహింపులో నీవు ఉంటే బాగుపడతావు, లేదా పతనమైపోతావు. జాగ్రత్త. నీ ఆత్మీయత పెరగాలి, సహవాసం పెరగాలి, దైవజనులతో సహవాసం పెరగాలి, నీ మీద ఉన్న అభిషేకము పొంగి పొరలాలి, ఊరెడు నీటి బుగ్గ కావాలి, వ్యసనపు కట్టల నుంచి విడిపింపబడాలి. ఏ కట్టలతో కట్టబడ్డావు నువ్వు? ఇంతకు ముందు అదే కట్టు, ఇప్పుడు అదే కట్ట. ఓ భ్రమపడకు, అంతకంటే మరి ఎక్కువైన చెడ్డ స్థితి నీకు సంభవించిందని జ్ఞాపకం చేసుకో. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు కూడా నువ్వు వ్యసనాలతో ఉన్నావా? చాలా జాగ్రత్త, విడిచిపెట్టుకోలేకపోతున్నావా? దయ్యాలు పట్టున్నావు, జాగ్రత్త. మన స్వభావములో మార్పు, మన స్థితిగతుల్లో మార్పు, మన పరిస్థితుల్లో మార్పు. ఏ పరిస్థితుల్లో? శరీర సంబంధమైనవి కాదండి, ఆత్మ సంబంధమైనవి. శరీర సంబంధమైన పరిస్థితులే జీరోగా ఉన్నా దరిద్రుడు నా ప్రాణమా యెహోవాను సన్నిధించు, నా అంతరంగమును సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకు. దేవుడు ఏ ఉపకారం చేశాడని దరిద్రుడా? నువ్వు దరిద్రుడు కదా. ధనవంతుని దరిద్రుడిని పుట్టించింది దేవుడే కదా. నిన్ను దరిద్రుడిగా పుట్టించాడు కదా. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే నా దరిద్రతలో కూడా దేవుణ్ణి స్తుతించి అనుభవం నాకు ఇచ్చాడు. నా కష్టాల కడలిలో నా పరిస్థితులే జీరోగా ఉన్న ఈ పరిస్థితుల్లో సహితము నన్ను సజీవ లెక్కల్లో ఉంచిన నా దేవుణ్ణి సజీవంగా ఆరాధించే కృపలో నిలబెట్టాడు.